रतद्बटुके जय जय हे महिषासुरमर्दिनि
నమస్తే Telugu people, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. మేము కూడా చాలా బాగున్నాం. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు నవత. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాము. ఇంతకు ముందే నేను బతుకమ్మ వీడియో చేస్తున్నాను. ఆ లింక్ నేను ఈ వీడియో లాస్ట్లో పెడతాను, అది కూడా చూసేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మాకు దసరా పండగ. ఇంకా పండగ అంటే ఇంట్లో పూజలు, ప్రసాదాలు అన్నీ చేసేసుకొని ఈవినింగ్ అలా దగ్గరలో ఉండే టెంపుల్కి వెళ్తాం కదా. అలాగే మేము ఈరోజు సనాతన్ మందిర్కి వచ్చాము. ఈ టెంపుల్ అట్లాంటాలో ఉంటుంది. ఇక్కడ రావణ దహనం చేస్తున్నారంట. మేము కూడా ఈ టెంపుల్కి ఫస్ట్ టైం వస్తున్నాము.
बलक्षितिरङ्गघटद्बहुरङ्गरतद्बटुके जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते सुरललना तथेयि तथेयि कृताभिनयोदर।
టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది. సో టెంపుల్ అవుట్ సైడ్ ఇలా చిన్న టైప్ ఆఫ్ జాతరలాగా చేస్తారనమాట. ఇక్కడ స్టాల్స్ పెట్టారు చూసారా. మన Indian food like chaat, panipuri ఇలాంటివి పెడతారు. అండ్ పిల్లలకి పిజ్జా కూడా పెట్టారనమాట.
ఇక్కడ చూసారా, శారీస్, జ్యువెలరీ, షూస్, మన ఇండియన్ వేర్ రిలేటెడ్వి స్టాల్స్ పెట్టారు. పిల్లలకి ఇలా హనుమంతుడివి ఫేస్ మాస్క్ కూడా పెట్టారు. ఇండియాలో జాతరలో పెట్టినట్టు మస్తు ఫన్ అనిపించింది. అలా కాసేపు అయ్యాక రాముడు, సీత, హనుమంతుడు, రావణుడిలాగా వీళ్ళు పర్ఫామ్ చేస్తున్నారంట. సో దానికి రెడీ అయ్యారు. అలా వాళ్ళ పర్ఫార్మెన్సెస్ అయిపోయాక ఫైర్ వర్క్ స్టార్ట్ అయ్యాయి. ఫైర్ వర్క్స్ కూడా బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగా అనిపించింది. అండ్ ఫైర్ వర్క్స్ అయిపోయిన వెంటనే ఇంకా రావణ దహనం జరిగింది.
చాలా బాగా అనిపించింది చూడడము. లాస్ట్ టైం ఎప్పుడో ఇండియాలో చూసాము, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇలా చాలా హ్యాపీగా అనిపించింది. క్రౌడ్ కూడా బాగానే వచ్చారు. సో అదండి మా Dussehra celebrations. మీకు ఈ మా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.